ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఒక అద్భుతమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి యిర్మీయా 31:22 వచనాన్ని మనం చూద్దాం. జెర్మియా 31:22.
ఈ నీ పట్టణములకు తిరిగి రమ్ము, నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు? విశ్వాసఘాతకులారా, యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు, స్త్రీ పురుషుని ఆవరించును.
స్త్రీ పురుషుని ఆవరించును. దేవుడు ఒక నూతనమైన కార్యం చేస్తున్నాడు ఈ నూతన సంవత్సరం. ఏమేన్? అదేంటంటే స్త్రీ పురుషుణ్ణి ఏం చేస్తుందంట? ఆవరిస్తుంది. స్త్రీ పురుషుణ్ణి ఆవరిస్తుంది. ఒక నూతనమైన కార్యం దేవుడు ఈ సంవత్సరం చేయబోతున్నాడు. స్త్రీ అనగా సంఘానికి గుర్తు, పురుషుడు అనగా యేసుక్రీస్తుకు గుర్తు. లేక స్త్రీ అనగా పెళ్లి కుమార్తె, పురుషుడు అనగా పెళ్లి కుమారుడు. అయితే పెళ్లి కుమార్తె ఏం చేయబోతుంది? పెళ్లి కుమారుణ్ణి ఆవరించబోతుంది. అంటే ఆయన యొక్క బలము మీద, ఆయన యొక్క శక్తి మీద, ఆయన యొక్క ప్రభావం మీద, ఆయన యొక్క కృపల మీద ఈ స్త్రీ ఏం కాబోతుంది? ఆవరిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ భూమి మీదకి నెక్స్ట్ యేసు ప్రభు రాగానే, ఫస్ట్ యేసు ప్రభు వచ్చినప్పుడు ఏం చేశారు తెలుసా? లోక పాపములను మోసుకొని వెళ్తున్న సమస్త జనురారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభు పిలిచారు. అందరూ ఆమేన్ చెప్దాం. ఫస్ట్ పిలుపు ప్రయాసపడుతున్న వారి కోసం, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఈ లోకములో కదా, అశాంతితో, అసమాధానముతో, అనారోగ్యంతో, దుఃఖముతో, బాధతో, ఎవరు లేము అనే ఒంటరితనంతో ఉన్న వారందరినీ పిలిచాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కానీ రెండవసారి వస్తుంది ప్రయాసతో భారముతో మోసే వాళ్ళ కోసం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన రక్తము చేత ఎవరైతే కడగబడ్డారో, ఆయన రక్తములో ఎవరైతే తమ బట్టలను ఉతుక్కున్నారో, ఎవరైతే దాగు మచ్చ ముడత కలంకము లేని వధువు సంగముగా సిద్ధపడి ఉన్నారో అటువంటి వారి కోసం యేసు ప్రభు వారు రాబోతున్నారు. అటువంటి వారిని ఆయన పిలవబోతున్నాడు. అటువంటి వారి కోసం బూర ఊదబోతున్నాడు. ఆ క్షణమునే ఈ స్త్రీ ఆయనను ఏం చేస్తుంది? ఆవరిస్తుంది. దేవునికి స్తోత్రం. ఇది ఒక నూతనమైన కార్యం ప్రభు చేయబోతున్నారు. హల్లెలూయా. సో నూతనమైన కొన్ని ప్రభు మన జీవితంలో చేయబోతున్నారు. నంబర్ 1 ఏంటంటే యెహెజ్కేలు 36:26 మనం చూద్దాం.
నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె మీకిచ్చెదను.
ఆమేన్. ఈ న్యూ ఇయర్ న్యూ హార్ట్ దేవుడు ఇవ్వబోతున్నాడు. నూతన హృదయం, నూతన స్వభావం. దేవునికి స్తోత్రం. ప్రభు ఏం చేయబోతున్నాడు? ఇవ్వబోతున్నాడు. నువ్వు ఆవరిస్తున్నావు కాబట్టి ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. అది ఏమి ఇవ్వబోతున్నాడు? నూతనమైన హృదయం. దేవునికి స్తోత్రం. సో న్యూ హార్ట్తో దేవుడు నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి హృదయం తెలుసా? యేసయ్యకున్న హృదయం దేవునికి ఇవ్వబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో నూతనమైన హృదయము, నూతనమైన స్వభావముతో ఈ సంవత్సరము ప్రభువు నిన్ను నింపబోతున్నాడు. ఎందుకంటే నీలో ఏముందంటే తెలుసా? రాతి హృదయం ఉంది అంటున్నాడు. ఏముంది? అది ఆయనే తీయాలా, ఎవరి వలన కాదు. నేను ఎప్పుడు కొంతమందికి చెప్తుంటాను, ఎంత చెప్పినా వాళ్ళు ఇంటలేరన్నా, ఎంత చెప్పినా రావడం లేదన్నా, ఎంత చెప్పినా మారడం లేదంటే ఇంకా వదిలేయండి అంటాను. వదిలేయండి అంటే మొత్తం వదలడం కాదు. ఆమేన్. ఆ పరిస్థితిని దేవునికి వదలాల. వదిలేయండి అంటే దాని అర్థము నువ్వు చెప్పినంత వరకు చెప్పావు, ఇక చాలు. ఆమేన్. నీ మాట నా మాట ఎవడిన్నాడు ప్రపంచంలో? కానీ ఎప్పుడైతే నువ్వు దేవునికి వదిలేస్తావో దేవుని మాట ప్రతి ఒక్కరు వినవలసిందే. హల్లెలూయా. ఎందుకంటే ఆయన బండను తీసేసేవాడు, ఆయన రాతి హృదయాన్ని తీసేవాడు, మాంసపు హృదయాన్ని కలగజేసేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నంబర్ 1 ఆయన ఏమి చేయబోతున్నారంటే నూతన హృదయం, నూతన స్వభావం. ఇప్పుడు హృదయం మారిందంటే స్వభావం కూడా మారిపోతుంది. స్వభావం అంటే ఆలోచించే విధానం, మాట్లాడే విధానం, నడిచే విధానం, కూర్చునే విధానం, ప్రవర్తించే విధానం, ఈ విధానాలన్నీ కూడా మారిపోతాయి. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. దాని తర్వాత చూడండి, నూతనమైన ఏం ఇవ్వబోతున్నారో. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 23.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
అనుదినము నూతనముగా ఆయనకు ఏం పుడుతుందట? దేవునికి స్తోత్రం. అనుదినము నూతనముగా ఆయనకు మన ఎడల వాత్సల్యత. చెప్పండి అందరూ కూడా వాత్సల్యత అని. వాత్సల్యత అంటే ఏంటో తెలుసా? ప్రేమ. Praise the Lord. మనకు కొంతమందికి నామకార్థ క్రైస్తవులు అని పిలువబడుతుంటారు. వాళ్లకు క్రిస్మస్ 25వ తేదీన ప్రేమ పుడుతుంది. మళ్ళా డిసెంబర్ 31 ఆ వాగ్దానాల టైంలో ప్రేమ పుడుతుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ప్రైజ్ the lord, హల్లెలూయా, ఇంకా పుడతారో లేదో మనకు తెలియదు. దేవునికి స్తోత్రం. కానీ ప్రభు ఎటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు తెలుసా? ప్రతిరోజు. ఆమేన్. 2024 ఏ ప్రేమలో నాకు తెలియదు, కానీ 2025 మొదటి రోజు మొదటిగా నిన్ను ప్రేమించడం ప్రారంభిస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నూతనమైన వాత్సల్యతతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. సో నూతనమైన ప్రేమ మన ఎడలైన కలిగి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకటి నూతనమైన హృదయము, నూతనమైన స్వభావం ఇస్తున్నారు. రెండవది నూతనమైన వాత్సల్యతతో మనం ప్రేమిస్తున్నారు. మూడవది ఇదే దేవుడు మనకేం చేస్తున్నాడు తెలుసా? యెషయా 40:31 మనం చూస్తే, యెషయా 40:31,
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
Praise the lord, హల్లెలూయా. ఏమిస్తున్నారంట? నూతనమైన బలం. Praise the lord, హల్లెలూయా. ఒకటి నూతన హృదయము, స్వభావం ఇచ్చారు. ఇచ్చిన ఈయన ప్రతిరోజు నూతనమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. నూతనమైన ప్రేమతో ప్రేమిస్తున్న ఆయన మనకేమిస్తున్నాడు తెలుసా? నూతనమైన బలం ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. God is renewing our strength. ఆమేన్. నూతనమైన బలముతో ఏం చేస్తున్నాడు అంట చదవమా?
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు రెక్కలు చాపి
వారు పక్షిరాజు లెక్కలు చాపి పైకి ఎగురు దురు.
పైకి ఎగురుదురు, ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
ఆమెన్, హల్లెలూయా. ఈ సంవత్సరము ఎగిరే సంవత్సరం. ఆమెన్. పైకి పైకి ఎగరాలి. దేవునికి స్తోత్రం. రెక్కలు చాచి ఎగరాలి. హల్లెలూయా. ఎవరి బలముతో?
యేసయ్య బలముతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నీ దేవుడు బలమైన దేవుడు, దేవునామానికి మహిమ కలుగుగాక, బలవంతుడైన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆయన బలము పొందుకొని రెక్కలు చాచి పైకి ఎగరాలి. దేవునికి స్తోత్రం. అలియకుండా సొమ్మసిల్లకుండా మనం ముందుకు సాగిపోవాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరము ఆ రెక్కలు చాచి అనేకమైన ఆత్మలను దేవుని సన్నిధికి మనం నడిపించుదుము గాక. దేవుని బలముతో అనేక ఆత్మలను దేవుని రాజ్యానికి వారసులము చేయుదుము గాక. నజరేయుడైన యేసు నామములో ఆయన బలము చేత నరకాన్ని కాలు చేయుదుము గాక, పరలోకాన్ని నింపుదుము గాక. హల్లెలూయా. అలసిపోవద్దు, సొమ్మసిల్లొద్దు, ముందుకు సాగిపోవాలి కదా. దేవునికి స్తోత్రం. రాత్రి 3 అయింది మాకు. ఆమేన్. అలసిపోలే, సొమ్మసిల్లలే, ఇంకా అదే మంట లోపల మండుతోంది, ఇంకా కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తూ ఉంది నాకు. హల్లెలూయా. మీరు కూడా అదే స్థితిలో ఉన్నారని నాకు అర్థమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈ ఫైర్ ఎప్పటి వరకు ఉండాలి తెలుసా? ఈ అగ్ని ఎప్పటి వరకు ఉండాలి తెలుసా? ఈ మంట ఎప్పటి వరకు ఉండాలి తెలుసా? మధ్యాకాశంలో ఆయన ముఖము చూసేంత వరకు, ఆయనతో ఎత్తబడేంత వరకు, ఆయన సన్నిధికి చేరేంత వరకు మనం ఎప్పుడు కూడా ఈ మంటతో ముందుకు సాగిపోతా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఆయనకు మనం టైం ఇవ్వడం కాదు, ఆయన మనకు టైం ఇచ్చాడు. హల్లెలూయా. టైం అయిపోతుందని చెప్పవలసిన అవసరం లేదు మనకు. టైం ఇచ్చినందుకు వందనాలు ప్రభు అని చెప్పాలి మనం. టైం అయిపోతుందంటే ఇచ్చిన దేవుని మనం అవమానించిన వాళ్ళం అవుతాం. ఈ టైం ఇచ్చినందుకు వందనాలు ప్రభు అని చెప్పామనుకో, అన్ని టైంలలో ఆయన నీతో తన బలాన్ని దయచేసి ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, ఆమేన్. కానీ నీకు ఒక మంచి సమయం ఇచ్చాడు యేసయ్య కదా. ఆయన బలాన్ని పొందుకొని ఆ సమయాన్ని సరైన రీతిలో సద్వినియోగపరుచుకో. హల్లెలూయా. సో అలసిపోవద్దు, సొమ్మసిల్లొద్దు. ఏమో ఇంత ప్రార్థన చేశాను, ఇంత కన్నీళ్ళు గార్చాను, ఇంతగా వాగ్దానమేమో పెద్ద వాగ్దానం వచ్చింది, కానీ నా జీవితం ఏమైంది, నా పరిస్థితి ఏంది, ఎక్కడ అడుగులు పెట్టినా భస్మమే, ఎక్కడ అడుగులు పెట్టినా సమస్యలే, ఎక్కడ అడుగులు పెట్టినా ఇరుకులే, ఎక్కడ అడుగులు పెట్టినా బాధలే. ఈ ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఇవన్నీ మీరు ఎదుర్కొంటున్నారేమో, ఇవన్నీ చూస్తున్నారేమో, ఇప్పటికీ కూడా అది అనుభవిస్తున్నారేమో. అయితే మీకు ఒక మాట చెప్తున్నాను ఆత్మ ద్వారా, వింటున్నారా చెవులు గలవారు? దేవునికి స్తోత్రం. ఇప్పుడు నువ్వు ప్రయాణం చేస్తున్న ఈ ప్రయాణం అంతా కూడా, ఇప్పుడు మీరు చేస్తున్న యాత్ర అంతా కూడా, శోధన ఉందేమో, బాధ ఉందేమో, రోగం ఉందో, సమస్య ఉందో, ఇరుకుందో, ఇబ్బందో, ఇవన్నీ కూడా నీకు ఒక సాక్ష్యాన్ని ఇవ్వడానికే నా దేవుడు అనుమతించి ఉన్నాడు. హల్లెలూయా. ఇది నీ జీవితంలో ఒక సాక్ష్యంగా మార్చబడబోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సాక్ష్యము కోసమే.
ఆమేన్. ఎందుకంటే నువ్వు ఆయనను ప్రేమిస్తున్న వాడివి. ఆయనను ప్రేమిస్తున్న వారికి సమస్తము మేలుకరంగా సమకూడి. Praise the Lord, హల్లెలూయా. అదే మన జీవితం. ఆమేన్. లేకపోతే ఆయన మరణం వేస్ట్ అయిపోతుంది, ఆయన మనల్ని ప్రేమించే విధానం వేస్ట్ అయిపోతుంది. ఇది ఎందుకంటే ఒక సాక్ష్యం నీకు ఉండాలి. ప్రభు అన్నాడు నాకు మీరు సాక్షులై ఉండండి అని. కాబట్టి we are the testimonies, we are the witness. Amen. మన జీవితం ఒక సాక్ష్యం అయిపోవాలి, మన పరిస్థితులు ఒక సాక్ష్యం అయిపోవాలి. కొన్నిసార్లు పిల్లలు లేనప్పుడు ఎంతో వేదన పడి ఏడ్చి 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 ఏడుస్తా అంటాను. నేను ఎప్పుడు అంటాను, నీకు గర్భఫలం ఎంత ఆలస్యం అవుతుంటే నువ్వు అంత బలం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎంత లేట్ అయితే అంత లేటెస్ట్ వలన దేవుడు మనకు దయచేస్తాడు, అంత శక్తివంతులను దేవుడు దయచేస్తాడు, అంత బలవంతులను దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. ప్రపంచాన్నంతా నవ్వించే వారిని దేవుడు అనుగ్రహిస్తాడు. అబ్రహాము జీవితంలో జరిగింది అదే, ఇస్సాకు జీవితంలో కూడా జరిగింది అదే. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంది. భయపడొద్దు, కృంగిపోవద్దు, డిస్టర్బ్ కావద్దు. ఏదో అయిపోయినట్టు ఇక ఈ దేవునితో నాకు సంబంధం లేదు, అరే రుణం తీర్చుకుంటానయ్యా, ఇంకా నేను వచ్చిన మార్గాలకి వెళ్ళిపోతాను, అవే నేను చూసుకుంటాను, అవే పూసుకుంటానంటే నేను అంటాను, నువ్వు ఇంతవరకు నిలబడింది ఒక్క నిమిషంలో ఏమైపోయినట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒక్క నిమిషంలో మొత్తం అయిపోయింది కథ అంతా కూడా. కాబట్టి అది కాదు. ఆమేన్. ఆయన బలమును చూడు. హల్లెలూయా. అయ్యా, నీ బలం పైన నేను ఆధారపడి ఉన్నాను, నీ బలం పైన నేను ఆనుకొని ఉన్నాను, నీ బలం పైన నేను ఎదురు చూస్తున్నాను అంటూ ఇంకొక మాటను అంటావా అనవా? నా బలము నీవే అని చెప్పు. హల్లెలూయా. నా బలమా అని చెప్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నూతనమైన సంవత్సరంలో ప్రభు ఇంకొక బలమైన మాట చెప్తున్నాడు. ఆయన ఏంటో తెలుసా? మనం అలియొద్దు, సొమ్మసిల్లొద్దు. దేవునికి స్తోత్రం. రెక్కలు చాచి పైకి ఎగరాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రభు మనకేమిచ్చి ఉన్నారు? నూతనమైన బలం, నూతనమైన బలం అని చెప్పండి. హల్లెలూయా. బలంగా ఉండడానికి చాలామంది ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. మనకి ఏ ప్రయత్నం అవసరం లేదు. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు ఆయన సన్నిధిలో మోకాళ్ళు వంగి రెండు చేతులు ఆకాశం ఎత్తడం ప్రారంభించు. అధిక బలముతో దేవుడు నిన్ను నింపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ ఏమంటాడు తెలుసా? మేము ఎప్పుడైతే ఐగుప్తుల నుంచి బయలుదేరామో, ఈ 40 ఏండ్ల అరణ్య యాత్రలో సాగామో, ఇప్పుడు మాకు 80 సంవత్సరాలు వచ్చినాయి. కానీ మాకు ఎట్లుందో తెలుసా బలము? ఆ మొదటి రోజు మేము బయలుదేరేటప్పుడు ఎటువంటి బలం ఉందో ఇంకా మాలో అదే బలం ఉంది, ఇంకా మాలో అదే శక్తి ఉంది, ఇంకా మాలో అదే విశ్వాసం ఉంది. హల్లెలూయా.
దినదినం బలం పెరుగుతుంది దేవునితో ఉంటే. లోకంతో ఉంటే దినదినము తగ్గిపోతుంటావు. మా ఫ్రెండ్స్ ఎప్పుడు అడుగుతుంటారు, ఏరా వయసు పెరిగే కొద్దీ నువ్వు చిన్న పిల్లల్లాగా తయారవుతున్నావు, ఏం పూస్తున్నావు, ఏం రాస్తున్నావు అంటారు. ఏం పూసేది లేదు, ఏం రాసేది లేదు. ఒకవేళ అంత పూయాలంటే Pond's powder. Amen. <laughs> Hello, no fair no lovely. ఎందుకు? ఫేర్ అండ్ లవ్లీ లోపల ఉంది కాబట్టి. దేవునికి స్తోత్రం. ఇది ఫేర్, ఇది లవ్లీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూతన హృదయము ఫేర్, ఆమె నూతన స్వభావం లవ్లీ. ఆమె కాబట్టి ఆ లవ్లీ ఉంటే ప్రైజ్ గాడ్, హల్లెలూయా. కానీ నూతనమైన బలం దేవునికి ఇస్తున్నాడు ఈ సంవత్సరం. ఆమేన్. అయితే నువ్వు ఈ బలం ఎటువంటిదంటే అలసిపోనీయదు, సొమ్మశీలనీయదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాతో ఒక సహోదరి మాతో వచ్చింది ఒకరోజు. వచ్చి సాయంత్రం వెళ్తూ ఉంటే, రోజు మీరు ఇట్లనే తిరుగుతారా అని అడుగుతుంది. మాతో ఒక్కరోజు ఉంటేనే ఇట్లుంది, మరి ఒక 10 రోజులుండి ఏమవుతావు అని చెప్పినాం. ఆమేన్, హల్లెలూయా. అప్పటికే కళ్ళు తిరిగినాయి, అప్పటికే వాంతులు వచ్చినాయి, అప్పటికే రకరకాలవన్నీ జరిగినాయి. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఏం వాంతులు లేవు, ఏ తలనొప్పులు లేవు. హల్లెలూయా. ఎందుకు? నూతన బలంతో ఉన్నాం కాబట్టి. ఎందుకంటే నూతనమైన వాత్సల్యత ఉంది కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఉదయాన్నే లేస్తాను, మీ భార్య కాఫీ ఇస్తుందో టీ ఇస్తుందో మరి ఏమిస్తుందో నాకు తెలియదు, తల్లిదండ్రులు ఏం పెడతారో తెలియదు, కానీ పరలోకముందున్న తండ్రి మాత్రం ఉదయాన్నే లేస్తూనే ఆయన బలముతో నింపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకాన్ని ఎదిరించే బలం, పరిస్థితులను ఎదుర్కొనే బలం, ఆమేన్, వాటిని అధిగమించే బలముతో దేవుడు మనం నింపుతాడు. హల్లెలూయా. ఒక మాట చెప్తున్నాను, బలముతో ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం ఫలముతో బయటికి రాబోతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అంతేకాదు, నూతనమైన బలము దేవుడు దయచేసి ఏం చేయబోతున్నాడు తెలుసా? చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనం. Thank you Father God.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను మనసాక్షికి
ఆమేన్. Praise God. అందరూ ఆమేన్ అని చెప్దాం. నూతనమైన మార్గం, ఈ నూతన బలమును మనకు దయచేసి ప్రభు ఏం చేస్తున్నారు ఇప్పుడు? నూతనమైన మార్గంలో గుండా మనం నడిపించబోతున్నారు ఈ సంవత్సరం. ఏ మార్గం?
ఇంకొక మాట గట్టిగా, న్యూ వే. హల్లెలూయా. నూతనమైన మార్గం. ఆమేన్. అందుకే ఇశ్రాయేలుతో అంటాడు, మీరు ఎన్నడూ వెళ్ళని మార్గముల గుండా నేను మిమ్మల్ని నడిపించబోతున్నాను. హల్లెలూయా. మీరు ఎరగని మార్గముల గుండా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ నూతనమైన మార్గాలలో మనకేం కలుగుతుంది తెలుసా? పక్కవారితో చెప్పండి, నోరు తెరిచి గట్టిగా విజయము అని చెప్పండి. ఏం దొరుకుతుంది? హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని నూతనమైన మార్గములోనికి తీసుకొని వెళ్ళి గొప్ప విజయ ఉత్సవములతో ప్రభు మిమ్మల్ని ఊరేగించబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? లోకమును జయించిన వాడు ఆయన, జయశాలి, జయవీరుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఈ యొక్క మొదటి సంవత్సరపు మొదటి ఆరాధనలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నూతనమైన మార్గముల గుండా నేను మిమ్మల్ని నడిపించబోతున్నాను. ఆమేన్. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరములో ప్రభు నడిపించబోతున్నారు. ఆమెన్. ఎవ్వరు వెళ్ళని ఆమెన్ ప్రాంతాల్లోనికి ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. మీ వంశంలో ఎవరు చూడనిది, మీ రక్త సంబంధంలో ఎవరికి తెలియనిది మీ జీవితంలో నా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇంతవరకు మీరు ప్రభువును తెలుసుకొని ప్రభు మార్గంలోకి వచ్చారని, అవన్నీ వదిలేసి ప్రభు దగ్గరికి వచ్చారని మీ రక్త సంబంధులు, బంధుమిత్రులు కొంతమంది బాధపడి ఉండొచ్చు. ఆమేన్. హల్లెలూయా. వదిలినందుకు బాధపడ్డారు వాళ్ళు, కానీ మీరు బాగుపడినందుకు కూడా వాళ్ళు బాధపడబోతున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మిమ్మల్ని చూసి వాళ్ళు ఇంకెప్పుడు బాధపడుతూనే ఉంటారు. మేము కూడా నమ్ముకొని ఉంటే బాగుండు, మేము పోయింటే బాగుండు, మేము నెత్తి మీద చేపెట్టుకొని ఉంటే బాగుండు, మేము ఆరాధించింటే బాగుండు అని ఆ బాధ వారి జీవితంలో కలగబోతోంది. హల్లెలూయా. బాధ పెట్టే వాళ్ళు వచ్చి బాధ పెడతా ఉంటే నువ్వు బాధపడడానికి తుస్పటాకి కాదు. సూపర్, అది కూడా చెప్పా. హల్లెలూయా, ఆమేన్. బాధ పెట్టే వాళ్ళు వచ్చి బాధ పెడతా ఉంటే వారు వారి యొక్క బాధనంతా ఇని లాస్ట్కి చెప్పాల్సింది ఏంటంటే, నేను పెద్దగా ఏం బాధపడలేదు, నువ్వు బాధపడుతున్నావు, నీ జీవితం నీ పిలుపు బాధపడ్డానికి, నేను బాధపడుతున్న బాధలో బాగుపడ్డానికి దేవుడు నన్ను పిలిచాడు, ఆ బాధ నాకు బాగును కలగజేయబోతుందని చెప్పండి. హల్లెలూయా, ఆమేన్. ప్రభు బలం పైన ఆధారపడితే ఇటువంటి మాటలు వస్తాయి.
లేదు అవునక్క కరెక్ట్ అక్క, అబ్బా ఎంత పని అయిపోయా. ఈ ఏడుపులు వస్తాయి. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. So God is leading us in a new way, in a new direction. Amen. ఒక నూతనమైన మార్గం గుండా, ఎవరు వెళ్ళని మార్గం అంటే నాకు అది చాలా ఇష్టమైన మాట అది. హల్లెలూయా. అద్భుతం ఏంటంటే అది అరణ్య మార్గమే. ఆమేన్. కాబట్టి బాధలుంటాయి, ఇరుకులుంటాయి. పరలోకం పోవాలంటే అంత ఈజీగా పోలేమండి. ఈ లోకంలో శ్రమలు అనుభవించవలసిందే. ఈ లోకంలో భయాలు, ఈ లోకంలో కంగారు, ఈ లోకంలో అన్ని రకాలైన మనం అనుభవించవలసిందే. అద్భుతం అయింది అంటే ఒకటే ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభు యొక్క బలము నిన్ను ఎత్తుకొని ఉన్నదన్న సంగతిని మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. నీ దేవుడు బలహీనుడు కాదు వదిలిపోవడానికి. హల్లెలూయా. అమ్మో మొయ్యలేనని విడిచిపెట్టపోవడానికి. ఒక పరిస్థితి నిన్ను బలహీనపరచడానికి వస్తే ఇంకొక పరిస్థితి గుండా నిన్ను తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్న దేవుడు కొన్నిసార్లు ఆ పరిస్థితిని మార్చి ఆ పరిస్థితుల గుండానే తీసుకొని వెళ్ళి ఘనపరిచే దేవుడు అయి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి నూతనమైన మార్గం అది యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగింది. ఆమేన్. ఎంత ధైర్యం వచ్చింది తెలుసా ఇప్పుడు తండ్రిని చూడడానికి. పరలోకమంతా ఒక్కడి చేశాడు నీకోసం నా కోసం. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తుంటాను, 10 మంది వచ్చారు యేసు ప్రభు దగ్గరికి. చివరిగా 10 మంది వచ్చారని చెప్పండి. వాళ్ళకందరికీ కుష్ఠరోగం ఉంది. ఆ కుష్ఠరోగంతో ప్రభు దగ్గరికి రాగానే ఆ 10 మందిని చూసి ప్రభు కనికరపడి ఒకే ఒక మాట అన్నాడు, నాన్న మీరందరూ వెళ్ళండి. అక్కడ యాజకులు ఒక కానుక నిర్ణయించారు, ఎవరికైతే కుష్ఠరోగం పోతుందో వాడు కృతజ్ఞత కలిగి కానుక వేసి పొండి అని. సో మీరు వెళ్ళి మీ దేహములు యాజకులకు కనుపరుచుకోండి అన్నారు. అయ్యా మా అన్ని కుళ్ళిపోయినాయా, మేమంతా రోగంలో ఉన్నామయ్యా, కుష్ఠవ్యాధితో ఉన్నాము, ఇటువంటి దేహాలతో మేము పోయి ఒకవేళ చూపించుకుంటే యాజకులు మమ్మల్ని రాళ్లతో కొట్టమని చెప్తే అందరు కొడితే మేము చచ్చిపోతాం అనేటువంటి మాటలు ఏం చెప్పలేదు. వాళ్ళు ప్రభు నోట వచ్చిన మాటను నమ్మారు, నమ్మి వెనక్కి తిరిగారు. సాగిపోతూ ఉంటే వాళ్ళు ప్రయాణంలో ఉన్నప్పుడే వారి దేహాలన్నీ కూడా మారిపోయినాయి. దేవుని బిడ్డలారా, అద్భుతమైన స్వస్థత వాళ్ళు పొందుకున్నారు, అద్భుతమైన విడుదల వాళ్ళు పొందుకున్నారు. యేసయ్య మాటలోనే శక్తి ఉంది, మాటలోనే బలం ఉంది. అయితే వెళ్ళిన తర్వాత ఇంకా యాజకుని ఇంటి ముందుకు రాగానే అందరు చూసుకొని సంబరాలు అంబరాలు దాటిపోయినారు. రే మంచి శరీరం తెరే బాబా అని they are very happy అన్నమాట. చాలా సంతోషంగా ఉంటే ఆ 10 మందిలో ఒక్కడికి ఏమైందో ఏమో, వాడు ఆ యాజకుని దగ్గరికి పోలే.
ఆమేన్. వాడొక్కడు వెనక్కి తిరిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెనక్కి తిరిగి పరిగెడుతున్నాడు. ఎక్కడికి పరిగెడుతున్నావురా బాబు అని అడిగితే, ఎక్కడికి రా పరిగెడుతున్నావు అంత స్పీడ్ స్పీడ్గా అని అంటే, ఒరే ఈ యాజకుడు కాదురా, నన్ను బాగు చేసిన ప్రధాన యాజకుడైన యేసయ్య దగ్గరికి నేను వెళ్తున్నాడు. ఎక్కడికైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో, ఎక్కడైతే ఆయన చేసిన మేళ్ళకు ఉపకారాలకు వందనాలు చెప్పాలో ఆయనకు వెళ్ళి thank you చెప్పేసి వస్తాను అని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఆమేన్. యేసు ప్రభు వచ్చిన వీడిని పట్టించుకోకుండా ఆ 9 మంది ఎక్కడా అని అడుగుతున్నాడు. అంటే ఆ 9 మంది ఎవరంటే కృతజ్ఞత లేని వాళ్ళు. Praise the Lord, హల్లెలూయా. చాలాసార్లు మనం కూడా అట్లా ప్రవర్తిస్తుంటాం. ఇది ఇశ్రాయేల్ బుద్ధి అన్నమాట. అన్నీ పొందుకుంటారు, కృతజ్ఞత ఉండదు. 2024 సంవత్సరం అంతా కాపాడాడు, కనీసం thank you చెప్పని వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? ఊరికే ప్రార్థనకు వచ్చిపోయేటోళ్ళు ఉంటారు కొంతమంది, కొంతమంది అక్కడికి కూడా రారు. ఆమేన్. కానీ మనం ఎటువంటి వాళ్ళమై ఉండాలంటే వారము వారము మానుకోకుండా రావాలి దేవుని సన్నిధికి. ఎందుకంటే వారమంతా దేవుడు తన కృపను దయచేశాడు, తన బలాన్ని దయచేశాడు, తన కాపుదలను దయచేశాడు, తన మంచితనాన్ని వెల్లడిపరిచాడు, పోషించాడు, సంరక్షించాడు, కాపాడాడు కదా. కొంతమంది ఏమ్మా ఆరాధనకు రాలేంటే రాలేదన్నా. ఎందుకు రాలేదని నేను అడిగేది. నువ్వు రాలేదని నాకు తెలుసు, దాని జవాబు ఎట్లుంటుంది? అప్పుడు నేను అనుకుంటాడు ఏదో 420 పని చేసి ఉంటారు ఇంట్లో. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు అనుకుంటారు దైవ సేవకుడు అడుగుతున్నాడు, దైవ సేవకురాలు అడుగుతుంది, ఏం రాలేదనేసి. మాకంత మంచి మనసు ఏం లేదు, కానీ మాలో ఉన్న దేవుడు మీ పట్ల కలిగిన ప్రేమతో ఆయన పలకరిస్తున్నాడు, ఆయన అడుగుతున్నాడు, ఏమ్మా రాలేదు, ఏమయ్యా రాలేదని. ఆయనకు మనం అధిక ప్రసంగి జవాబులు చెప్పొద్దు. హల్లెలూయా, ఆమేన్. అందుకే ఫస్ట్ దినాన్నే తీర్మానాలు తీసుకోండి. ఆమేన్. ఒక మాట అడుగుతున్నాను, గడిచిన 2024 సంవత్సరాలు అంటే 2024లో జనవరి మొదటి వారం నుంచి లాస్ట్ డిసెంబర్ చివరి వారం వరకు యాబ్సెంట్ కాకుండా, బంకు కొట్టకుండా ఎంతమంది ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వచ్చారు? ప్రభునామానికి మహిమ కలంగాక. ఇటువంటి కృతజ్ఞత కలిగిన హృదయం, ఇటువంటి కృతజ్ఞత కలిగిన మనస్సు, ఇటువంటి కృతజ్ఞత కలిగిన జీవితం ఎప్పటికీ ఉండును గాక. ఆమేన్. మనం వచ్చింది ప్రధాన యాజకుడైన యేసయ్య దగ్గరికి. ఆమేన్. నూతన సృష్టిగా మనను చేసిన యేసయ్య దగ్గరికి. హల్లెలూయా. సమస్తమును నూతన పరిచిన యేసయ్య దగ్గరికి మనం వచ్చాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయనను మనం ఆవరించుకొని ఉండాలి. దేవునామానికి మహిమ కలుగును గాక.
అట్టి కృపతో దేవుడు మన నింపునుగాక. మొట్టమొదటిగా నూతన హృదయాన్ని ఇచ్చి నూతన స్వభావాన్ని చేసి, ఆమేన్, రాతి హృదయాన్ని తీసి మాంస హృదయాన్ని ఇచ్చి ఏం చేస్తున్నాడంటే ప్రతి ఉదయము నూతనమైన వాత్సల్యతతో మనం నింపుతున్నాడు. అంతేకాదు, నూతనమైన వాత్సల్యతతో మనం నింపుతూ నూతనమైన బలముతో మనం నింపుతున్నాడు. దేవునికి స్తోత్రం. వాత్సల్యను చూపించచ్చు, మనకు బలాన్ని, నూతనమైన బలాన్ని ఇచ్చి ఈ నూతనమైన బలముతో నూతనమైన మార్గంలోనికి దేవుని మనం నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూతనమైన మార్గంలోనికి నడిపించడానికి కారణం ఏంటంటే మన నూతనమైన సృష్టిగా దేవుడు చేశాడు. హల్లెలూయా. రాసుకోండి, 2 కొరింథీ 5:17, నూతన సృష్టిగా చేశాడు. 2 కొరింథీ 5:17. దాని తర్వాత ప్రకటన 21:5, ఆమె నూతన సృష్టిగా చేసిన మనను ఏం చేశాడు తెలుసా? సమస్తము నూతన పరిచాడు. అందరూ ఆమేందని చెప్పండి. సమస్తము నూతన పరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక అధ్యాయం చదివే వాళ్ళు ఈ సంవత్సరం 2 అధ్యాయాలకు పోవాలి, 3వ అధ్యాయానికి పోవాలి, 4వ అధ్యాయాలకు పోవాలి. ఒక 10 నిమిషాలు చేసేవారు ఏం కావాలి? ఒక 20 నిమిషాలు, ఒక అరగంట మెల్లిమెల్లిగా నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం. ఒకరోజు గంట సేపు చేసి ఒకరోజు అసలే చేయకుండా అట్లొద్దు. ఆమేన్. క్రమక్రమముగా ఇస్సాకు ఏమయ్యాడట? క్రమక్రమముగా గొప్పవాడయ్యాడట, ఆశీర్వదించబడ్డాడు. మన ఆత్మీయ జీవితంలో కూడా మనం క్రమక్రమంగా ముందుకు సాగుదుము గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.